ద్విరుక్త టకార సంధి అని ఇక్కడ. మరి ద్విరుక్త టకార సంధి అనగానే ద్వి అంటే రెండు, అనగా టాకు టావత్తు వచ్చేటువంటి సంధి. ఇక్కడ టాకు టాగా వచ్చనివ్వండి, ఇక్కడ టాకు దీర్ఘం కానివ్వండి, ఆ తర్వాత టీ కానివ్వండి, ఆ తర్వాత టీ కానివ్వండి, ఆ తర్వాత టూ కానివ్వండి. సో టాగుణితానికి సంబంధించినటువంటివి అంటే టోటల్గా అంటే ద్విరుక్త టకారమైనటువంటి సంధి. మరి ఇక్కడ టాకు టావత్తు వచ్చేటువంటి సంధి అనుకోవాలి. చిరు. నెక్స్ట్ వన్ ఏంటిదమ్మా అని చెప్పగానే కూరు, ఆ తర్వాత కడు, ఆ తర్వాత నడు, ఆ తర్వాత నీడు అనబడేటువంటి శబ్దాల రడలకు అని ఇక్కడ వాడు ఇక్కడ శబ్దాల రాలేదా డలకు ఏమి పరమైనప్పుడు అనగానే అచ్చు పరమైనప్పుడు అన్నాడు ఇక్కడ. ద్విరుక్త డకారమంబగును అని ఇక్కడ.